నేను మాల మహానాడు ఆర్గనైజేషన్ నుంచి నేను ఈరోజు ఈ అమ్మాయికి మద్దతు తెలపడం కోసం వచ్చాను. ఈరోజు ఈ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ అమ్మాయి మనోవేదనకి గురైనట్టు గురయ్యేటట్టు చర్యలు తీసుకున్నటువంటి మన రంబాల విష్ణు విష్ణు గారిపై రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుని శిక్షించవలసిందిగా కోరుకుంటున్నాను.
విష్ణు.
రంబాల విష్ణు గారు ఈయన
ఆంధ్రజ్యోతి విలేకరి.
ఆంధ్రజ్యోతి విలేకరి. ఈయన ఆంధ్రజ్యోతి విలేకరిగా పనిచేస్తూ ఒక ఇద్దరు ప్రేమికుల్ని విడదీసే ప్రయత్నంలో అబ్బాయిని కంట్రోల్ చేసుకుని అబ్బాయిని అమ్మాయిని మోసం చేసే విధంగా మోసపూరితమైన మాటలు అబ్బాయికి చెప్పి ఈ అమ్మాయిని మోసం చేసే ప్రయత్నంలో, అదేవిధంగా అమ్మాయిని కులం పేరుతో ద్వేషించి ఇటువంటి దుష్ట చర్యలకి పాల్పడినటువంటి ఈయన రంబాల విష్ణు గారిపై కఠినమైన చర్యలు తీసుకుని శిక్షించవలసిందిగా కోరుకుంటున్నాను.
వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి మ్యారేజ్.
చాలు.
సరిపోతుంది.